దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 9 ఈరోజు వాక్య భాగము. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏకశబ్దముతో ఉత్తరమిచ్చిరి. నిర్గమకాండము 24వ అధ్యాయము 3వ వచనం. దేవుడు మోషేను సీనాయి పర్వతమునకు ఒంటరిగా తీసుకుని పోయి అనేక సంగతులను ప్రత్యక్షపరిచెను. మోషే క్రిందికి వచ్చి ప్రజలతో పంచుకున్నప్పుడు యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ప్రజలందరూ ఏకశబ్దముతో ఉత్తరమిచ్చిరి. దేవునికి విధేయత చూపించుటకు సిద్ధముగా లేనివారు దేవుడు చెప్పునదెప్పుడునూ గ్రహించలేరు. బైబిల్ జ్ఞానము అధికంగా ఉన్నప్పటికీ వారు నేర్చుకున్న దానికి విధేయత చూపకపోవుటచే వారికి ఇవ్వబడిన వెలుగు చీకటి అగుచున్నది. మనము ఆత్మీయముగా ముందుకు సాగాలి అంటే, ఓ దేవా, నీవు నేర్పించిన దానికంతటికి మేము విధేయత చూపెదమని దేవునితో వాగ్దానము చేయవలెను. దేవుడు మోషేతో ముఖ్యమైన నిబంధన చేయక మునుపు మోషే ఒక బలిపీఠమును కట్టవలసి వచ్చెను. ఆ బలిపీఠంపై బలినర్పించి రక్తమును చిందింపవలసి ఉండెను. ఆ రక్తమును ప్రజలపై ప్రోక్షించెను. దీని ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ కిందికి వచ్చిన వారే దేవుని మాటలను గ్రహించగలరని నేర్చుకొనుచున్నాము. నిత్య నిబంధన రక్తము ద్వారా కడగబడిన వారు ఈ సంగతులను గ్రహించలేరు. Praise the Lord.